ఏ ఎమ్మెల్యే గ్రాఫ్ చూసుకున్నా గానీ వాళ్ళు గెలుపొందే కొంది. ఇప్పుడు నాలుగు సార్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా పీడిక రాజన్న దొర గారు గెలుపొందారు. ఇక్కడ చూసుకోవాల్సిందంటే ఓట్లు అంటే గెలిచే కొంది రెండు వేల తొమ్మిది తర్వాత రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పంతొమ్మిది ఓట్లు అనేవి మెజారిటీ అనేవి పెరుగుతా ఉన్నాయి. అసలు అంటే ఈసారి ఎంత మెజారిటీతో గెలవబోతున్నారని మిమ్మల్ని అడగాలి సార్. ఎంత మెజారిటీ ఉంది అనుకుంటున్నారు మీ గెలుపు అనేది?
ఈసారి గతంలో ఇరవై వేలు వచ్చింది, ఈసారి కనీసం ఇరవై ఐదు వేలు పైగా ఇవ్వాలని ప్రజలందరూ భావిస్తున్నారు, ప్రజలందరూ ఆలోచిస్తున్నారు.
ఓకే.
ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, ఆయన ఏమో కార్యక్రమాలు చేయలేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా సంక్షేమ పథకాలు ఇచ్చారు, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా.
ఓకే.
ఇప్పుడే నేను చెప్పాను, నా నియోజకవర్గం పన్నెండు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది, పదహారు వందల కోట్ల రూపాయలు సంక్షేమాన్ని ఖర్చు పెట్టాం.
ఓకే.
ఈ విధంగా గత ప్రభుత్వంలో నేను కాంగ్రెస్ లో కూడా ఉన్నాను, అక్కడ కూడా ఖర్చు పెట్టలేదు. ఇన్ని చేశాం కాబట్టి ప్రజలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు అనమాట, గతం కన్నా ఎక్కువ మెజారిటీ ఇవ్వాలని అందరూ కూడా. అందువల్ల ఈసారి మెజారిటీ ఇరవై ఐదు వేలు దాటే అని మా ప్రజలందరూ చెప్తున్నారు. మా నాయకులు కాబట్టి, కార్యకర్తలకు అభిమానులు కావచ్చు, ఓటర్లు కావచ్చు, వాళ్ళ మనోభావాలు చెప్తున్నారు వీళ్ళందరూ కూడా.
ఓకే. అంటే మీరు సార్ సాలూరు నియోజకవర్గాన్ని ఇంకా ఏ విధంగా డెవలప్ చేద్దామనే అంటే వ్యూ అయినా ఏమైనా ఉందా గెలుపొందిన తర్వాత?
తప్పకుండా ఇప్పటికే మా నియోజకవర్గం వ్యవసాయానికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది నియోజకవర్గంలో.
ఓకే.
దీని పరిశ్రమలు తక్కువ ఉన్నాయి. మా పాచిపేట ప్రాంతంలోనే పరిశ్రమ కారిడార్ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే.
అక్కడ ఇప్పటికే అక్కడ మరి పద్దెనిమిది పన్నెండు వందల ఎకరాలు కూడా తీసుకుని వస్తుంది. అంటే రాకపోకలకి పరిశ్రమలకి మంచి రోడ్లు ఉండేవి కాబట్టి అక్కడ దానివల్ల తీసుకొస్తే జిల్లాలో ఎక్కడే లేదు పరిశ్రమ. మేము గుర్తించాం, నేను ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ ప్రాంతంలోనే పరిశ్రమలు తీసుకొస్తే బాగుంటుందని.
ఓకే.
ఇంకే ఇంకా ఇంకెక్కడైతే రోడ్డు సాగునీరు ఎక్కడైనా ఇబ్బంది అవన్నీ కూడా దీంట్లో కలుపుకోవాలనుకుంటున్నాం.
అంటే పరిశ్రమల అభివృద్ధికి అయితే సాలూరు నియోజకవర్గంలో గెలుపొందాక సాలూరు అభివృద్ధికి ఇంకా కృషి చేస్తాను, ఇరవై వేల మెజారిటీతో.
ఈసారి గెలిచిన తర్వాత.